అటు చూడండి రా. She is the type of girl I need.
చాలా బాగుందిరా, కానీ చూడ్డానికి గొప్పింటి బిడ్డలా ఉంది. మన సైబాల్ దురద మోడల్ గొప్పుకుంటుందంటావా?
బ్యూటిఫుల్. ఆ ఫిగర్ నేను సెటిల్ చేసుకున్నానా?
నేను చూస్తే బస్ స్టాండ్లో జేబులు కొట్టేవాడు అనుకుంటుంది. ఆగరా, నేను వెళ్ళి సెటప్ చేస్తాను. రేయ్, మీరు ఇక్కడే ఉండండి. ఇదిగో.
ఏమిట్రా అది?
దురద గుంటాకు. దీన్ని నువ్వు తీసుకెళ్లి ఆ అమ్మాయికి తాకిస్తావు, ఆ అమ్మాయి గోక్కుంటూ ఉంటుంది. మన ఆనంద్ గారు స్టిల్ తీస్తాడు.
అస్కి అమ్మాయి నన్ను
అలాంటి ప్రమాదం నీకు రాదు. నేను వెళ్ళి ఆ అమ్మాయిని మాటల్లో పెడతా. Don't worry, proceed.
ఒరేయ్,
వెళ్ళరా.
అమ్మా.
హలో, మీరు అచ్చం మాధురి దీక్షిత్లా ఉన్నారు కాదా? అయితే మాధురి దీక్షిత్ పక్కింటి వాళ్ళు అంటారు. చూడండి, మీరు అందమైన పోర్టబుల్ టీవీలా ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు హ్యాండ్ బ్యాగేజ్ లాంటి వారు. చూసారా ఎలా తప్పించుకున్నాను? మహాభారతంలో అర్జునుడు కూడా అంతే. ద్రోణుడు బాణాలు వేసేటప్పుడు అర్జునుడు ఎలాగే తప్పించుకునేవాడు. ఏమిటో ఆడపిల్లను చూస్తే నాకు పూర్వజన్మ గుర్తొస్తూ ఉంటుంది. కొట్టకూడదు. ఎస్, నా పేరు Sudhakar, medical representative, working Glaxo company.
త్వరగా తీరా.
Chance దొరికింది కదా అని వీళ్ళంతా నొక్కకు.
Smile, darling. Okay. <laughs> Now one with the dog. That's it. Smile. Beautiful.
Anand అంటే మీరేనా?
ఎస్.
మీతో కొంచెం మాట్లాడాలి.
Oh, Meera.
How dare you! పరిచయం లేని వ్యక్తుల్ని నీ ఇష్టం వచ్చినట్టు ఫోటోలు తీసి వాటిని పబ్లిసిటీకి ఉపయోగించుకుని బిజినెస్ చేస్తావా? It's a shame on your part. అసలు ఇలాంటి ఫోటో తీయడానికి నేనే దొరికానా? నేనేమైనా నీ మోడల్లా? నీ గర్ల్ ఫ్రెండ్ నీ ఇష్టం వచ్చినట్టు ఫోటో తీయడానికి అది ఇలాంటి తామర దురద కంపెనీలకు వాడతావా? అంత చీప్ గా కనిపిస్తున్నానా? What you think of yourself?
Excuse me మేఘ్నా, please God. తీశాను. అయితే ఏంటి?
Shut up! నిన్నంత ఈజీగా వదలను. నీలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తాను. పోలీసులు అరెస్ట్ చేసి నిన్ను చితకబాది చేతులు విరగొడితే అప్పుడు తీసుకో ఫోటోలు. అసలు ఎందుకు తీసాను ఆ ఫోటో?
నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి.
Stop it! ఇలాంటి పిచ్చి మాటలు చెప్పి నన్ను ఫూల్ చేయొద్దు. నా ఫోటో ఎందుకు తీసావని అడుగుతున్నాను.
నీ అందం అలాంటిది.
మిస్టర్, మళ్ళీ అదే మాట.
ఎస్, అందానికే అందం నువ్వు.
What you mean? అందమైన ప్రతిదాన్ని ఫోటో తీసి పేపర్లో వేస్తావా?
తప్పే ఉంది. అందమైన తాజ్మహల్ని అడిగే ఫోటోలు తీస్తారా? నీకు తెలియదేమో, నీ అందం దాన్ని మించింది.
అయితే మాత్రం
వావ్, కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నావు.
ఏమైనా మీరు అలా చేయడం బాలేదు.
ఓకే, నేను చేసిన తప్పే అయితే పోలీస్ రిపోర్ట్ ఇవ్వు. Go ahead.
వద్దులేండి, కానీ ఇంకెప్పుడు అడగకుండా ఫోటో తీయకండి.
Just a minute. Wow, beautiful.
ఏంటమ్మా కాలు కట్టు కడుతున్నావు?
ఏం లేదు డాడీ, చిన్న దెబ్బ తగిలింది.
అదే ఎలా తగిలిందని అడుగుతున్నాను.
షట్లాడుతూ స్లిప్ అయి పడ్డాను.
టెట్రాక్ ఇంజెక్షన్ తీసుకున్నావా?
ఇంత చిన్నదానికి టెట్రాక్ ఎందుకు daddy? Yes, coming.
Hi.
Hello daddy, meet my friend Anand.
నమస్కారం అండి.
Nice to meet you mister Anand.
Please to meet you.
Please come.
కాలికేమైంది?
షట్లాడుతుంటే దెబ్బ తగిలింది.
టిట్వాక్ చేయించుకున్నావా?
ఇప్పటిదాకా మా డాడీ చెప్పారు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా?
చెప్పింది సిల్లీగా తీసుకోకు, ఇంజెక్షన్ చేయించుకోకపోతే సెప్టిక్ అవుతుంది.
బాగా చెప్పే బాబు. ఏం చేస్తుంటావు?
అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఫోటోగ్రాఫర్నండి.
ఐసే, మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నాకు అర్జెంట్ పనుంది, నేను వస్తా. ఇంజెక్షన్ తీసుకోవడం మర్చిపోకమ్మా.
ఏయ్, ఏంటి ఇందాక అంటున్నావు టెట్రాక్ చేయించుకోవాలా? అసలు ఈ దెబ్బ ఎలా తగిలిందో నీకు తెలుసా?
అయితే నాకు ఆ దెబ్బని ముద్దు పెట్టుకోవాలనుంది.
పెట్టుకో చూద్దాం. ఏయ్
ఏయ్ సునీత, ఏయ్ సునీత, సునీత ఆగు.
Come on.
ఏయ్ ఏయ్ సునీత, ఏయ్ సునీత.
ఆనంద్. ఇంకెంతసేపు వెయిట్ చేయమంటావు?
నాకు ఇప్పుడు కుదరదు, మళ్ళీ ఫోన్ చేస్తాలే. Move. Oh come on.
Malini, turn this side.
Is this okay?
Yeah, that's fine. Oh, be serious.
ఎప్పుడూ వర్క్ తప్ప వేరే జాస్ ఉండదా నీకు?
Yes, photography is my passion.
అంతేనా, లేకపోతే నాతో క్లోజ్గా ఉండడం ఇష్టం లేదా?
క్లోజ్గా లేకపోతే క్లోజప్ ఎలా తీయగలను? Oh, be in the mood.
మూట్లో లేంది నువ్వే.
బాగా బిజీగా ఉన్నట్టున్నారే.
అవును సునీత, ఇవాళ ఈ వర్క్ అయిపోవాలి, కానీ మాలిని పని జరగనట్లేదు.
డిస్టర్బ్ చేశానా?
నన్ను అదేం లేదు.
లేకపోవడం ఏమిటి? ఈ ఫోటోల పేరుతో మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలియదు అనుకున్నారా? Do you think I'm blind?
ఏమొచ్చింది నీకు?
బుద్ధొచ్చింది. నీ ప్రేమ నిజం అనుకున్నాను, హద్దులు దాటాను. అందుకని నేనేం చేసినా పడుంటున్నాను అనుకుంటున్నావేమో. నో, నీలాంటి మోసగాడితో జీవితాన్ని పంచుకుంటానని కల్లో కూడా అనుకోకు.
స్టూపిడ్, లేని పని మరి ఊహించుకుంటున్నావు. నీకేమైనా పిచ్చెక్కిందా?
కళ్ళారా చూసింది కూడా ఊహంటావా?
Sunitha, this is my profession.
ఓహో, కౌగిలించుకోవడమే నీ ప్రొఫెషనా? నాకు తెలియదులే.
చూడండి, అసలు తప్పు నాదే.
Just wait.
Mister Anand, I hate to see you again.
Get lost. Okay, come on.
Sorry Anand, నువ్వు సునీత ప్రేమించుకున్నారని తెలిస్తే నేను నీ మీద ఆశలు పెంచుకునేదాన్నే కాదు. నా వల్ల సునీత నిన్ను అపార్థం చేసుకుంది. జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను.
It's all right, come on.